అనండి కలిసి ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటారని తెలియజేస్తున్నాను. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు మన సమావేశం ఉద్దేశించి ప్రసంగిస్తారు.
సభకు నమస్కారం. సభా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం మండల మీటింగ్ అనేది తీసేసి ఇక్కడ మండల దీనిపైన మనం చేయాల్సి వచ్చింది. బట్ స్టిల్ గుడ్ థింగ్, ముందర ముందర రాను రాను రోజుల్లో ఇంకా బెటర్గా మీ అందరు కూడా పర్ఫామ్ చేయాలా, మీతో పాటు నేను కూడా పర్ఫామ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంత చిన్న అంత ఆషామాషిగా ఎమ్మెల్యేను వదిలిపెట్టడు. Is a tough task master. ఆయన చెప్పినది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాకపోతే మా చర్మాలు వదులుతాడు ఆయన. అందుకోసమే దయచేసి మీ అందరు కూడా పొలిటికల్ ఫ్రంట్లో మీరు ఏ ఏ పార్టీకి అఫిలియేషన్ ఉన్నాయో అవన్నీ కూడా సంబంధం లేదు. ఇప్పుడు మీరు పబ్లిక్లో వచ్చారు, పబ్లిక్కి సేవ చేయడానికి ఉన్నారు. దయచేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్ పెట్టండి. మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కానీ దయచేసి నా నాకు తీసుకుని వస్తే కంప్లైంట్స్, మా వాళ్ళ కాడ నుంచి ఏమన్నా తప్పులు జరిగినా కానీ మేము సరిదిద్దుకొని మీరు ఫ్యూచర్లో మంచిగా పనిచేయడానికి, ఒక స్మూత్ ఆపరేషన్ చేయడానికి మీ అందరికీ సహకారంగా ఉంటాము. మరి గవర్నమెంట్ వచ్చి సెవెంటీ డేస్ అయ్యింది. సెవెంటీ డేస్లోనే చాలా మంచిగా ప్రిపేర్ చేసి మరి ఇచ్చారు. మరి దీంట్లో ఎంత మటుకు హండ్రెడ్ పర్సెంట్ అని హార్టికల్చర్ చెప్తున్నారు, ఇంకా ఆర్డబ్ల్యూఎస్ అన్ని కూడా చెప్తూనే ఉన్నారు. కానీ ఆడ గ్రౌండ్ రియాలిటీలో చూస్తే, అంటే ఊళ్ళో లేకపోయి చూస్తే మనము ఫిగర్లు వేసుకున్నట్ల మనం మాట్లాడుకున్నట్ల లేదు. అంటే డైరెక్ట్గా చెప్తున్నాను, మనం నంబర్లు వేసుకుంటాం కానీ ఊర్లలో ఇంకా ప్రజలు వేధిస్తున్నారు, ఇంకా ఏడుస్తున్నారు, మాకు ఇంకా కరెక్ట్ రాలేదు, మాకు రాలేదు, చాలా మందిని వదిలిపెట్టేశారని చెప్పి. అట్లాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా మీరందరూ కూడా కొంచెం ఇంకా శ్రమ కొంచెం ఎక్కువ పెట్టి కొంచెం దూరం ఉండే వాళ్ళని కూడా తీసుకుని వచ్చి వాళ్ళకి అవగాహన ఇప్పించుకుంటా గవర్నమెంట్ కాడ నుంచి ఎన్నైతే సబ్సిడీలు వస్తున్నాయో, ఎన్నైతే లబ్ధిలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా చెప్పి వాళ్ళతో ఆ పర్టికులర్గా దానిపైన ఇంట్రెస్ట్ చూపెట్టి వాళ్ళని దాంట్లో ఎన్రోల్ చేసుకునే బాధ్యత అధికారులది. దయచేసి మీ అందరు కూడా సపోర్టింగ్ చేయండి. ఎందుకంటే గత ఫైవ్ ఇయర్స్లో చాలా మటుకు మొత్తం స్టేట్ మొత్తం కూడా నాశనం అయ్యింది. మీ అందరు కూడా తెలిసినది. ఎందుకంటే జీతాలు కూడా మీరందరూ లేట్ డేట్లలో తీసుకునే జీతాలే అందరు కూడా. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారికి మీ అందరు కూడా సపోర్ట్ చేయాలా. అదే రూపంలో ఇక్కడ ఉన్న ప్రజానికానికి మనము ఒక అధికారం అనే ఒక పెద్ద కుర్చీలో మనం కూర్చొని ఉన్నాము.
ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళని చీదరించుకోకుండా, తిట్టకుండా, మాట్లాడకుండా పీపుల్ ఫ్రెండ్లీ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వండి. పీపుల్ ఫ్రెండ్లీ, ఎవరైనా అర్థం కాకపోతే రెండు సార్లు అర్థం చెప్పడానికి ట్రై చేయండి. దయచేసి మీరు ఆ పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్గా మీ మీ ఊర్లలో వ్యతిరేకాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగిపోతాయి. మీరందరూ కూడా మంచిగా పని చేయాలా. మన పత్తికొండ తాలూకా అనేది నెక్స్ట్ లెవెల్లోకి మన కర్నూలు డిస్ట్రిక్ట్లో ఇప్పుడు పత్తికొండ అంటే అన్నిటికంటే ఇంకలబడిన కాన్స్టిట్యున్సీ అని అందరూ ఆడ కర్నూలులో చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు పదహారు వందల కోట్లు తీసుకుని వచ్చి మేము గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టాము. రోడ్లు అయితే ఏమి, ప్రాజెక్టులు అయితే ఏమి, అన్ని రకాలుగా తీసుకొచ్చాము. కానీ గత ఐదేళ్ళుగా ఏదైతే మేము ఎక్స్పెక్ట్ చేశామో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నుంచి, గత ఎమ్మెల్యే నుంచి ఆమె చేయలేకపోయింది. అందుకోసమే మరి ఇంకొకసారి ఛాన్స్ ఇచ్చారు పబ్లిక్ టీడీపీకి. మీరు దయచేసి ఆఫీషియల్స్ అందరు కూడా సహకరిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
సర్వసభ్య సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి గౌరవులు పెద్దలు ఎమ్మెల్యే సార్ గారికి ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఎంపీఓ గారికి మరియు ఎంపీఓ సార్కి మరియు ఊరు పెద్దలకి, వేదిక అలంకరించిన పెద్దలకి మరియు ప్రజాప్రతినిధులకు, సర్పంచులకి, పంచాయత్ సెక్రటరీలకి మరియు మండల అధికారులందరికీ నాకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మొత్తం ఇరవై మూడు పంచాయతీలు ఉన్నాయి సార్. టోటల్గా నలభై ఆరు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. దాంట్లో మనం ఉపాధి హామీ పథకం ద్వారా దాదాపుగా పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై జాబ్ కార్డు ఇచ్చినాం సార్. ఒక్కొక్క జాబ్ కార్డుకి కుటుంబానికి వంద రోజులు పని కల్పిస్తాం సార్. ఆవరేజ్గా మన ప్రభుత్వం మూడు వందల రూపాయలు ఇస్తుంది సార్. అదేవిధంగా సార్ దీంట్లో సార్
పోయిన నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ లోపల రామల్లకోట వెలుగులోకి వచ్చింది. ఎస్పెషల్లీ ఎన్ఆర్జిఎస్లో అక్రమాలు జరిగినాయి. Eighty lakhs to ninety lakhs ఒకసారి, ఎయిటీ ల్యాక్స్ ఒకసారి. దాన్ని ఏమన్నా ఆడిట్ ఏమన్నా చేసినారా? దాన్ని ఏమన్నా ఎంత దాకా కట్టించినారు?
Thank you sir. మరియు వచ్చేసి మనం దాదాపుగా ఆవరేజ్ వేజ్ రేటు మండలంలో ఒక్కొక్క వ్యక్తికి రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఇస్తాము. అందులో మరియు ఎస్టీ ఫ్యామిలీస్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది ఉన్నారు. అదే S T families one twenty five. ప్రతి ఒక్క కుటుంబానికి ఆవరేజ్గా రెండు వందల తొంభై ఐదు రూపాయలు పని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ మన ఉపాధి హామీ పథకంలో ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాలు జాబ్ కార్డు దాటిన వాళ్ళకి పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మనం జాబ్ కార్డు ఇస్తాము. అందులో ముందుగా దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి పని కల్పించి పదహైదు లోపలనే పదహైదు రోజుల లోపల పని కల్పించి వాళ్ళకి వర్క్ అలాట్మెంట్ చేస్తాము. మన మన ఉపాధి హామీ పథకంలో ఉపాధి కూలీలు పని చేయాల్సింది సార్. చెక్ డ్యాంలో పూడిక పీత పనులు, రైతు పొలాల్లో ఫారం ఫండ్స్ మరియు డగ్అవుట్ ఫండ్స్, ఫీడర్ ఛానల్స్, వివిధ మేజర్ కెనాల్స్ అలాంటివి పనులు కల్పిస్తాం సార్ మన ఉపాధి హామీ పథకంలో. అదేవిధంగా రైతులు సార్, ఈ మండలంలో రైతులు దాదాపుగా మూడు వందల మూడు వందల ఒక మంది రైతులు గాను నాలుగు వందల నాలుగు ఎకరాలు ప్లాంటేషన్ ఇచ్చినాం సార్. అంటే ఏడు రకాలు సార్ ప్లాంటేషను: మునగ, మామిడి, స్వీట్ ఆరెంజ్, నిమ్మ మరియు నేరేడు, ఈ విధంగా ఇస్తాం. జామ అవి ఇస్తాం sir.
ఇచ్చినారు కానీ ఎంతమంది success?
Sir survey ninety seven percent ఉంది సార్ మండలంలో. దాదాపు మన జిల్లాలోనే మన హార్టికల్చర్ ఈ మండలం ప్రత్యేకత ఉంది సార్. అదేవిధంగా సూదేపల్లిలో మల్బరీ సెట్స్ ఈ విధంగా అన్ని డెవలప్మెంట్ చేసినాం సార్. ఇక్కడ హార్టికల్చర్ అయితే మంచి సక్సెస్ స్టోరీస్ కూడా ఇక్కడ ఉన్నాయి సార్. అదేవిధంగా రైతుకి సార్ ఒక్కొక్క మూడు రైతుకి ఐదు లక్షల వరకు ఇస్తాం sir. Total hundred percent subsidy, pitting, planting మరియు ఫర్టిలైజర్స్, మరి వాళ్ళు సంరక్షణకి వాటరింగ్, వాటర్ పోసుకుంటారు సార్. వాటరింగ్కి మనకి దాదాపు ఫార్టీ వాటర్స్ ఉంటాయి సార్. టోటల్ కలిపి ఒక్కొక్క రైతుకి మినిమం
ఎన్ఆర్జిఎస్ నుంచి మీరు ఇంకా ఏం కలుపుకోవచ్చు? కల్వర్ట్లు, ట్యానల్స్
కల్ సార్ కల్వర్ట్లు అవి లాస్ట్ మన అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు మన కల్వర్ట్స్, గ్రావెల్ రోడ్స్ అవి వచ్చినాయి సార్. లాస్ట్ గవర్నమెంట్ మనకి ఇవ్వలేదు సార్. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇస్తామంటున్నారు సార్, యాడ్ అవుతుంది సార్.
అది యాడ్ అవుతుంది.
అందులో సీసీ రోడ్లు, డ్రైనేజ్ కూడా ఇస్తామంటున్నారు సార్. మనకి సపరేట్ ఫండ్ సార్ అవి.
ఓకే,
అది ఇంకోటి సార్ మన
టూ హండ్రెడ్ క్రోర్స్ ఆ మూడు మండలాలకి, ఈ రెండు మండలాలకి ఎంత పెట్టారో నాకు అర్థం కాదు. అది అది ఇందాక మనం మాట్లాడాం, అది కాదు, అది ఎన్ఆర్జిఎస్లో టైఅప్ చేస్తున్నాం పెట్టిన మళ్ళీ కొత్తగా టూ హండ్రెడ్ క్రోర్స్ మూడు మండలాలు పెట్టాలి, సరిపోతుంది. ఎందుకంటే ఆ వలసలు ఎండాకాలం
సార్ ఇంకోటి సార్, ఈ మండలంలో వలసలు కొద్దిగా తక్కువనే సార్. ఇక్కడైతే చాలా వరకు ఇక్కడ ఇరిగేషన్ ల్యాండ్స్ ఉన్నాయి సార్. ఇక్కడ బాగానే వలసలు, ఇక్కడ మిర్చి అంటారు, వివిధ రకాల పంటలు వేసుకుంటారు. దాదాపు మన మండలంలో కొద్దిగా వలసల నివారణ అయితే తగ్గినాయి సార్ ఇక్కడ. ఇంకోటి సార్, మన రేపు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ మన గవర్నమెంట్ రేపు ఇరవై మూడవ తారీఖు గ్రామ సభలు ప్రతి ఇరవై ఇరవై మూడు పంచాయతీలకి గ్రామ సభ నిర్వహిస్తున్నాం సార్. అందుకు మనకి సర్కులర్ కూడా ఇచ్చినారు సార్. ఇందులో ఉన్న వర్క్స్ అన్నీ మనము ఐడెంటిఫై చేసి ఆ రోజు చదివి వినిపిస్తాం సార్ రైతులకి, రైతులకి కానీ గ్రామ ప్రజలకి, ప్రజాప్రతినిధులకి అందరికీ చదివి కల్పిస్తాము అందరూ. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు, రైతులు, గ్రామ ప్రజలందరూ ఇరవై మూడో తారీఖు ప్రతి ఒక్కరూ గ్రామ సభకి అటెండ్ అయ్యి అక్కడ ఉన్న మీ ఏమేమి ఉన్నాయో మీకు రిక్వైర్మెంట్స్, మన ఊరికి డెవలప్మెంట్ ఏమేమి కావాలో అన్నీ మన ఆ రోజు నెక్స్ట్ డే చర్చిస్తాం. కాబట్టి ఆ రోజు అంతా తీర్మానం చేసి మన రిక్వైర్మెంట్కి పంపిస్తాము. దయచేసి అందరూ మీరు సహకరించి మీరు గ్రామ సభకి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir.
M L A sir గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, నాయకులకు, ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కూడా మా శాఖ తరఫున నమస్కారాలు సార్. ఈ మన మండలంలో గ్రామ సంఘాలు నలభై తొమ్మిది ఉన్నాయి సార్. పొదుపు సంఘాలు పద్నాలుగు వందల నలభై ఉన్నాయి సార్. అందులో ఉన్నటువంటి సభ్యులు పదహైదు వేల నాలుగు వందల నలభై ఒక్క సంఘాలు ఉన్నాయి సార్, సభ్యులు ఉన్నారు సార్. వికలాంగుల సంఘాలు ఇరవై రెండు ఉన్నాయి సార్. అందులో సభ్యులు రెండు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు సార్. రైతు సంఘాలు నూట రెండు ఉన్నాయి సార్. అందులో సభ్యులు పదకొండు వందల ఇరవై మూడు సభ్యులు ఉన్నారు సార్. ఈ సంవత్సరానికి సార్ బ్యాంకుల ద్వారా పది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు తొంభై ఎనిమిది గ్రూపులకు ఇప్పించాం సార్. తర్వాత స్త్రీనిధి నుంచి కూడా ఈ సంవత్సరంలో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో కోటి యాభై లక్షలు రెండు వందల యాభై మందికి ఇప్పించాం సార్. ఉన్నతి నుంచి ఈ సంవత్సరానికి రెండు కోట్ల యాభై లక్షలు నాలుగు వందల డెబ్బై ఐదు మందికి ఇవ్వాలని నిర్ణయించారు సార్. తర్వాత సిఐఎఫ్ కూడా ఈ సంవత్సరంలో అరవై రెండు లక్షల రూపాయలు ఉంది సార్. ఇది కూడా సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది సార్. ఇదే కాకుండా పెరటి కోళ్ళు ఎవరైనా పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు మూడు వేల రెండు వందల రూపాయలు చెల్లించినట్లయితే పదకొండు కోళ్ళు ఇవ్వడం జరుగుతుంది సార్. ఇవన్నీ కూడా మా శాఖ తరఫున సార్. నమస్కారం సార్.
నెక్స్ట్.
మన పత్తికొండ ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి, ఎంఆర్ఓ సారు, ఎండిఓ సారు, మరియు ఈఓఆర్డి సారు, డిఈ సారు, తర్వాత గౌరవ నాయకులకు స్టేజ్ ముందు ప్రతి ఒక్కరికి నమస్కారములు. అదేవిధంగా ఈరోజు సమావేశానికి వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, మండల స్థాయి ఉద్యోగులందరూ, ప్రజాప్రతినిధులైన ఎంపీటీసీ, జెడ్పీటీసీ గారు, తన సర్పంచ్ గారు అందరికీ నమస్కారము. పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విలేకరులందరికీ నమస్కారం. ఐసిడిఎస్ ప్రాజెక్టు వెల్దుర్తి అనేటువంటిది మార్చి రెండు వేల ఇరవై మూడు సార్ కొత్తగా ఏర్పాటైంది సార్. ముందు డోన్లో రెండు మండలాలు ఉండేవి సార్. మన పత్తికొండ కాన్స్టిట్యున్సీ కాబట్టి సపరేట్ అయింది కాబట్టి వెల్దుర్తి తర్వాత కృష్ణగిరి రెండు మండలాలు కలిపి ఒక చిన్న ప్రాజెక్ట్ చేశారు సార్. దీంట్లో వెల్దుర్తి మండలంలో మనకు అరవై మూడు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి సార్. అరవై మూడులో ఒకటి మినీ సార్. అంగన్వాడీ కార్యకర్తలు అరవై మూడు మంది ఉన్నారు సార్. ఆయాలు యాభై తొమ్మిది మంది ఉన్నారు సార్. ఖాళీలు కార్యకర్తలు ఖాళీలు ఏం లేవు కానీ సార్, ఆయాలు మాత్రం సూదేపల్లి, మల్లెపల్లి, లింగాలపల్లి ఉన్నాయి సార్. తర్వాత మొత్తం మనకు అంగన్వాడీ కేంద్రాలు నూట అరవై మూడు అంగన్వాడీ కేంద్రాలలో సొంత భవనాలు ఇరవై మూడు ఇరవై ఉన్నాయి సార్. మొ అద్దె భవనాలు పద్దెనిమిది, పదమూడు, మొత్తం అద్దె లేని భవనాలు ఇరవై తొమ్మిది సార్. అద్దె అద్దెలు చెల్లించే భవనాలు పదమూడు సార్. సొంత భవనాలు ఇరవై ఒకటి సార్. మనకు రెండు వేలు సార్ రూరల్ ఏరియా కాబట్టి. టౌన్లో అయితే కనుక మూడు వేలు నాలుగు వేలు అట్లా సార్. మన దీన్ని బట్టి సార్. ఇప్పుడు తర్వాత మనము అంగన్వాడీ కేంద్రంలో బాల సంజీవిని అనే పథకం చేస్తున్నాం సార్. ముందు వేరే పేరు ఉంది, ఇప్పుడు బాల సంజీవిని అని మార్చారు సార్. దీంట్లో ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి take home ration sir, T H R అని ఇస్తున్నాం సార్. వాళ్ళకి బాలామృతం ప్యాకెట్ రెండున్నర కేజీ పౌడర్ ఉంటుంది సార్. తర్వాత కోడిగుడ్లు రోజు కోడిగుడ్లు ఇరవై ఐదు సార్, అంటే సెలవులు తీసేసి వర్కింగ్ డేస్ ఇరవై ఐదు. మరియు పాలు రెండున్నర లీటర్ సార్, రోజు వంద గ్రాములు వంద ఎంఎల్ సార్, రెండున్నర ప్యాకెట్. మూడు సంవత్సరాల నుంచి ఆరు ఆరు సంవత్సరాల పిల్లలు ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రానికి ప్రీ ప్రీ స్కూల్కి అటెండ్ అవుతారు సార్. వాళ్ళకి స్కూల్లోనే థర్టీ థర్టీ ఉంటారు సార్ హైయెస్ట్ మన ఒక కేంద్రంలో పిల్లలు థర్టీ లోపే ఉంటారు సార్. ఎక్కువ కొన్ని సెంటర్స్ తక్కువ ఉన్నాయి, పొలం ఎక్కువ ఉన్నాయి సార్ కొన్ని సెంటర్స్. వాళ్ళ విలేజ్ సెంటర్ మాత్రం కొంచెం ఎక్కువ ఉన్నారు సార్. అక్కడ అదనపు సెంటర్ కావాలి కానీ అవి రావడం లేదు సార్, రావంటారు. మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు అంగన్వాడీలో వాళ్ళకి ఉదయం కోడిగుడ్డు పెడతాం సార్ పది గంటలకి. మధ్యాహ్నం భోజనం పెడతాం సార్, అంటే మెను సాంబార్ ఒక రోజు పప్పు ఒక రోజు అట్లా. తర్వాత ఉడకబెట్టిన గుడ్డు సాయంత్రం ఇస్తాం సార్. తర్వాత ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చెప్తాం వాళ్ళు ఆటలు బయట లోపల ఆటలు బయట ఆటలు. ఇవి కాక గ్రోత్ మానిటరింగ్ సార్, అంటే వయస్సు తగినటువంటి బరువు ఎక్కువ పెరుగుతున్నారు లేదని ప్రతి నెల గ్రోత్ మానిటరింగ్ చేస్తాం సార్. ఇదంతా ఆన్లైన్లో అప్లోడ్ అవుతుంది సార్. ఇప్పుడు మనం గర్భవతులు బాల్యతల్లి కూడా మనము ఆన్లైన్లోనే సార్, వాళ్ళ ఆధార్ కార్డు తెచ్చేసి మన దగ్గర కొడితే మనము ఆన్లైన్లోనే అప్లోడ్ చేస్తాం. ప్రోస్ పోషన్ ట్రాకర్ అనేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ యాప్ ఉంది సార్. ఇప్పుడు మనది బాల సంజీవని యాప్ అని మన స్టేట్ గవర్నమెంట్ యాప్ ఉంది సార్. ఈ రెండు యాప్లను ఆన్లైన్లో ఆటోమేటిక్గా అయిపోతుంది సార్. దాన్ని బట్టి మనకు ఇండియన్ పైనుంచి వస్తుంది సార్. కేవలం బాలామృతం మాత్రం మన ఆఫీస్కి వస్తుంది, దాన్ని మనము లోకల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తాం సార్. గుడ్లు పాలన్నీ స్టేట్ గవర్నమెంట్ నుంచే మనకు సప్లై అవుతాయి సార్. వాళ్ళ కాంటాక్ట్స్ కూడా డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో సార్. గర్భవతులు బాలింతలకు వాళ్ళకు కూడా ఇప్పుడు మొత్తం టీహెచ్ఆర్ ఇస్తాం. ఇంతకుముందు వండి పెట్టే వాళ్ళు సార్, ఇప్పుడు టీహెచ్ఆర్ ఇస్తాము. వాళ్ళకి రైస్ మూడు కేజీలు సార్ నెలకి, ఆయిల్ వచ్చేసి ఐదు వందల ఎంఎల్ అంటే హాఫ్ ప్యాకెట్, దాల్ వచ్చేసి కేజీ సార్. ఈ మూడు వాళ్ళకి కిట్ రూపంలో ఇస్తున్నాం సార్. బాల సంజీవని కిట్ ఉన్నది ఇది కిట్. ఇది కాక ఒక ఆరు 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 ఇప్పుడు ప్రస్తుతం ఆరు రకాల పదార్థాలు ఉండే కిట్ ఉంది సార్. దాంట్లో మూడు కేజీలు మూడు మూడు అంటే ఒక్కొక్క కేజీ పదార్థాలు మూడు ఉన్నాయి సార్. దాంట్లో అటుకులు, రాగి పిండి, జొన్న పిండి సార్. జొన్న పిండి వద్దని ఇప్పుడు తర్వాత పావు కేజీ లెక్కన బెల్లము, చిక్కీసు, ఖర్జూర సార్. వాళ్ళ పొద్దున ఆహారం చల్లడం. ఇది రెగ్యులర్ అంశం సార్. వాళ్ళు ఇచ్చినప్పుడు ఏమంటే ఫోటో తీసి ఆన్లైన్లో అప్లోడ్ అవుతాయి సార్. రెగ్యులర్ కరెక్షన్ జరుగుతుంది సార్. ఇప్పుడు మనకి ఇక్కడ మన గర్భవతులు బాలింతలు మొత్తం ఆరు వందల ఆరు వందల ముప్పై ఏడు మంది వాళ్ళ గర్భవతులు, నాలుగు వందల యాభై ఏడు మంది మాత్రమే బాలింతలు ఉన్నారు సార్, వెయ్యి చిల్లర. తర్వాత మనకి ఈ మధ్యనే స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ కింద వెల్దుర్తిలో ఒక సెంటరు, యాదరాల, కలుగొట్ల రెండు సెంటర్లు అప్డేట్ అయినాయి సార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేశారు సార్.
సార్. ఇప్పుడు మాకు ఆఫీస్ స్టాఫ్లో ఆ, కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి సార్. ఒకటి టైపిస్ట్ ఒకటి, రెండు సూపర్ ఇద్దరు సూపర్వైజర్ వేకెన్సీ ఉన్నారు సార్. కొత్త ప్రాజెక్ట్ కాబట్టి అందరికీ మనం కొంచెం చూసుకోవాల్సి సార్. మనం కొంచెం వెనకబడిన ప్రాంతం కృష్ణగిరి మనం సార్ అంగన్వాడికి మాకు మంచి బిల్డింగ్, ఆఫీస్ బిల్డింగ్ కావాలి సార్. హెడ్ క్వార్టర్లో సార్, ఇది మన హెడ్ క్వార్టర్ సార్ ఇది. ఆఫీస్ నమస్తే సార్.
నెక్స్ట్ వెలుగు.
నమస్కారం. ఈనాటి మన వెల్దుర్తి మండల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవ పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి స్వాగతం తెలుపుతూ, అలాగే ఎంపీడీఓ గారికి, ఇతర మండలాధికారులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఇతర రాజకీయ ప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా నిత్యావసర పంపిణీ కార్యక్రమం అనేది మేము ప్రతి నెల జరుపుతూ ఉంటాము. ఈ మండలంలో దాదాపుగా ఇరవై వేల మూడు వందల ఐదు రైస్ కార్డ్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ ప్రతి వ్యక్తికి ఒక్కొక్కరికి ఐదు కేజీల చొప్పున పన్నెండు ఎండియూల ద్వారా నలభై నాలుగు మంది ఫెయిర్ ప్రైస్ షాప్ డీలర్స్ ద్వారా వాళ్లకు ప్రతి నెల బియ్యం సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇవే కాకుండా కందిబ్యాళ్ళు, చక్కెర, పామ్ ఆయిల్, ఇతర నిత్య అవసరమైన నిత్యావసర వస్తువులన్నీ పంపిణీ చేయాలనే ఉద్దేశంతో వాటిని నాణ్యత గల వస్తువులనే పంపిణీ చేయాలనే మరియు సదుద్దేశంతో వాటిని పరిశీలిస్తున్నారు. వారిని ఖచ్చి ఖచ్చితంగా వచ్చే నెల నుంచి ప్రతి కార్డుదారుడికి ఈ నిత్యావసర వస్తువులన్నిటి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఏవైనా మీకు ఏ డీలర్ అయినా పంపిణీ చేయకపోయినా కూడా కొంతమంది ఈ మధ్యన ఇవ్వడం జరిగింది కంప్లైంట్స్, వాటిని కూడా పరిశీలిస్తున్నాము. అలాగే వాటిని పరిశీలించి వాళ్ళని తొలగించి ఖచ్చితంగా మనకు నాణ్యం నాణ్యమైన వస్తువులు అందించే వారికే మనము డీలర్గా అవకాశం కల్పిస్తాము. అలాగే గత ప్రభుత్వంలో ఫ్రీ హోల్డ్ రైట్స్ అని మేము కొన్ని భూములకు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా ఈ ప్రభుత్వం పేదవాడికి అన్యాయం చేయకూడదనే ఉద్దేశంతో వాటిని తిరిగి పునఃపరిశీలన చేసి కరెక్టా కాదా అనేది తెచ్చమని చెప్పినారు. ఆ ప్రక్రియ కూడా మేము జరుపుతూ ఉన్నాము. ఇక్కడ ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అదే కాకుండా అది చాలా తక్కువ జరిగినట్టయితే అవి నిజమా కాదా పరిశీలిస్తాము. అలాగే ఇంకా ఎవరికైనా ఇరవై సంవత్సరాల కిందట డీ పట్టాలు ఇచ్చి ఉండి మీకు అమ్ముకునే హక్కు లేకపోయింటే అవి మీరు మాకు సబ్మిట్ చేస్తే మేము మళ్ళీ వాటిని పరిశీలించి మీకు కూడా ఆ అవకాశాన్ని మన గౌరవ శాసనసభ్యుల ద్వారా కల్పిస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు అందరికీ నా నమస్కారం. Thank you one and all.
Please కూర్చోండి.
మన ఎమ్మెల్యే గారి యొక్క సర్వసభ్య సభ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎమ్మెల్యే గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, నా తోటి మండల స్థాయి అధికారులకు, అట్లాగనే గ్రామ స్థాయి అధికారులకు అందరూ కూడా వ్యవసాయ శాఖ తరఫున నమస్కారాలు. నా పేరు వచ్చేసి అక్బర్ బాషా, మండల వ్యవసాయ అధికారి, వెల్దుర్తి మండలం. సార్ నమస్తే సార్. సార్, ఇక్కడ మన వెల్దుర్తి మండలంలో మనకి దాదాపు పద్దెనిమిది రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి సార్. ఇక్కడ మనకి వర్షపాతం విషయానికి వస్తే సార్, మనకి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కొద్ది వర్షాలు ఆశాజనకంగా రావడం జరిగింది సార్. జూన్ విషయానికి తీసుకొస్తే మనకి అరవై ఎంఎం గాను ఎనభై ఎంఎం మనం రిసీవ్ చేసుకున్నాం సార్. దాదాపు ఫార్టీ వన్ పర్సెంట్ ఎక్సెస్ తీసుకున్నాం సార్ జూన్లో. సో దాదాపుగా మన మండలంలో జూన్లోనే రైతు సోదరులందరూ కూడా విత్తనాలు విత్తనం జరిగింది సార్. జూలై విషయానికి వస్తే తొంభై తొమ్మిది ఎంఎం గాను ఎనభై రెండు ఎంఎం మనకి రిసీవ్ చేసుకున్నాం సార్. అక్కడ పదిహేడు శాతం డెఫిసిట్ వచ్చింది సార్ జూలైలో.
అడ్డం వస్తుంది కొంచెం ఇటు సైడ్, కొంచెం అంటే సైడ్ కాకుండా.
అట్లాగనే మనకి ఆగస్టు విషయానికి వస్తే సార్, ఈ నెల నూట మూడు ఎంఎం రావాలి సార్. నూట మూడు ఎంఎం గాను నూట నాలుగు ఎంఎం రిసీవ్ చేసుకున్నాం సార్. అప్పుడు ఇప్పటికే ప్లస్ వన్ పర్సెంట్ లో ఉన్నాం సార్. సో మనకి ఇంకా ట్వంటీ డేస్ రిమైనింగ్ ఉంది సార్. సో వర్షపాతం విషయానికి వస్తే దాదాపు నైన్టీ ఎయిట్ పర్సెంట్ మనం ఆల్రెడీ ఇప్పటికే రిసీవ్ చేసుకున్నాం సార్. సో మనకి ఓన్లీ సెప్టెంబర్ నెల మాత్రమే బాకీ ఉంది సార్ మన ఖరీఫ్ విషయానికి వస్తే సార్.
ఆ సైడ్ పో, ఆ సైడ్ పోయి వీడియో కదా అట్లా.
తర్వాత సార్ మన ఖరీఫ్ విషయానికి వస్తే ఈ సంవత్సరం రైతు సోదరులు అందరూ కూడా ఈ యొక్క కాటను కొన్ని పంటలన్నీ కూడా డైవర్ట్ అయినారు సార్. కంది సాగు ఎక్కువ చేసినారు సార్. సంవత్సరము కంది వైపు ఎక్కువ రైతు సోదరులు మొగ్గు చూపించారు సార్. గత రెండు సంవత్సరాల నుంచి కాన్స్టెంట్ గా రేట్ ఉండడం వల్ల రైతులకి దిగుబడి రేట్ ఉండడం వల్ల చూపించినారు సార్. మనకి దాదాపు పదహారు వేల నూట అరవై మూడు దాదాపు నూట పదహారు వేల నూట అరవై మూడు హెక్టార్ల నుండి మనకు పదకొండు వేల నూట నలభై నాలుగు నూట నలభై ఆరు హెక్టార్ల వరకు సాగు చేయడం జరిగింది సార్. ఇక్కడ మనకి ఈ సంవత్సరం సార్ మనకి ఈ పంట నమోదు అనేది మనకి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరుగుతూ ఉంది సార్. ఈ పంట చేసుకున్నటువంటి ప్రతి రైతుకు సాగు ఎవరైతే నిజమైన సాగుదారుల మీద పంట చేస్తే సార్ గవర్నమెంట్ కి సంబంధించిన ప్రతి స్కీమ్ కూడా రైతుకి ఎలిజిబుల్ అవుతారు సార్. దాదాపు మన సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించి అన్నదాత సుఖీభవ కావచ్చు సార్, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ, పంట దిగుబడులు కనీస మద్దతు ధర, అట్లాగే వ్యవసాయ యాంత్రీకరణ, ఎప్పుడైనా విపత్తులు జరిగినప్పుడు పంట నష్ట పంట నష్ట పరిహారం కూడా ఈ యొక్క ఏదైతే ఈ క్రాప్ బుకింగ్ చేస్తేనే అర్హులు అవుతారు సార్. సో దాదాపుగా మనకి ఆ సెప్టెంబర్ పదహైదు వరకు ఈ యొక్క అవకాశం ఉంది సార్ రైతులు చేసుకోవడానికి. గత వారంలో కూడా ఎంఆర్ఓ గారు, నేను విఆర్ఓస్కి అందరూ కూడా చెప్పేసి ప్రతి ఒక్క రైతు హండ్రెడ్ పర్సెంట్ ఈ పంట నమోదు చేసే విధంగా ఇవ్వడం జరిగింది సార్. ఇంకొకటి అయితే సార్, ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం మనకి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ కింద ఎవరైనా రైతులు కొంచెము బలమైన పొలాలు లేనటువంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా చౌడు పొలాలు అలాంటివి కానీ ఇంకా వేసుకున్న వాళ్ళకి ఎనభై శాతం రాయితీ కింద నిన్న అనౌన్స్ చేయడం జరిగింది సార్. కొర్రలు, సజ్జలు, జొన్నలు, ఉలువలు మరియు ప్రొద్దుటూరు విత్తనాలు సార్. ఎనభై శాతము ఎవరైనా ఖాళీ భూములు ఉన్న వాళ్ళ రైతులు ఎనభై శాతం రైతుల కింద ఫస్ట్ టైం మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నేను అనౌన్స్ చేయడం జరిగింది సార్. అది ఒక టూ డేస్ లోపు ఆల్ అన్ని మండల హెడ్ క్వార్టర్స్ కూడా ఈ విత్తనాలు వస్తూ ఉన్నాయి సార్. సో రైతులకి డైరెక్ట్ గా ఆధార్ కార్డు ద్వారా థంబ్ ఇంప్రెషన్ తో ఈ విత్తనాలు వేసేసి రైతులకి మెసేజ్ వెళ్తా ఉంది సార్. తర్వాత రబీకి సంబంధించి ఏదైతే రబీ కాలంలో వేసుకోవడానికి శనగలు కావచ్చు, జొన్నలు కావచ్చు, దాని ప్రతిపాదనలు కూడా రెడీ చేసి పంపించడం జరిగింది సార్. అవి కూడా ఎటువంటి స్కేర్సిటీ లేదు, తగినన్ని విత్తనాలు అయితే మనకి సప్లై అవుతా ఉన్నాయి సార్ మండలానికి సంబంధించి సార్. ఇది సార్ వ్యవసాయ శాఖకి సంబంధించిన విషయాలు సార్. Thank you.
మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఈ సబ్సిడీలు వగేరా వగేరా దాని మీద ప్రజలందరికీ రైతులందరికీ కరెక్ట్గా అవగాహన ఉందా?
Sir ఇప్పుడు మనకి ఈ సంవత్సరం ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు ప్రతి విలేజ్ సెంటర్కి పంపుతున్నాం సార్. మనకి మొన్న
అంటే ఆర్బీకేలు ఓపెన్ చేసినారా మీరు? ఆర్బీకేలలో తీసుకుంటున్నారా సదస్సులు?
ఆర్ఎస్కే సార్, రైతు సేవా కేంద్రాలకు సంబంధించి సార్. ఆడ మనకి ఇప్పుడు ఆల్రెడీ ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు సార్ మనకి ప్రతి విలేజ్లో సార్. సో అక్కడ ఉన్నటువంటి పంచాయత్ ఆఫీస్లో ఉన్నటువంటి గోడౌన్స్ ఏదైతే ఉన్నాయో ఆ గోడౌన్స్లో ఈ ఈ స్టాక్ని చేస్తున్నాం
క్రాప్ బుకింగ్ అయితే కంపల్సరీ.
కంపల్సరీ సార్.
అంటే ప్రతి ఒక్క రైతు కూడా ఈ మాట చెప్పాలా మరి? మీరు సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు crop booking is a must అని చెప్పాలా? అదే కాకుండా పోయిన ఇయర్, లాస్ట్ ఇయర్ స్వల్ప ఫెమైన్ అని చెప్పి ఇచ్చిండే డబ్బులు, మరి దానికి రైతులకందరికీ డబ్బులు పడుతున్నాయా అవి?
సార్ సార్ కొంతమందికి ఇంకా పెండింగ్ రావాల్సినట్టు ఉన్నాయి సార్. దాదాపు మనకు వచ్చేసి నైన్ హండ్రెడ్ అండ్ చేంజ్ వరకు ఈ క్రాప్ డ్యామేజ్ సంబంధించిన అమౌంట్ పడాలి సార్. ఆల్రెడీ అంటే వాళ్ళు ఎవరైతే క్లోజ్ అకౌంట్స్ వచ్చింటారు చూడండి సార్, ఆల్రెడీ రన్నింగ్లో లేని అకౌంట్స్, అలాంటి వాళ్ళకి మాత్రమే రిటర్న్ వెళ్ళింది సార్. మనకి దాదాపు ఇరవై వేల మంది రైతులు దాకా నైంటీ ఫైవ్ పర్సెంట్ అబౌ వెళ్ళిపోయింది సార్. ఒక నైన్ హండ్రెడ్ మాత్రం రాలేదు, అది కూడా సరి చేసి మనం పంపించేస్తున్నాం సార్.
Thank you.
వేదికను అలంకరించిన ఎమ్మెల్యే సార్ గారికి, ఎండిఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, మిగతా అధికారులకు, నాయకులందరికీ నమస్కారం. పేరు పేరున నమస్కారం. మిగతా అధికారులందరికీ, ప్రెస్ వాళ్ళకు, ఎంపీటీసీ సర్పంచ్ అందరికీ నమస్కారం. నేను పుల్లగుమ్మి వెటనరీ డాక్టర్ స్వాతిని. మన మండలంలో మూడు డాక్టర్ సెంటర్లు ఉన్నాయి సార్. గోవర్ధనగిరి, పుల్లగుమ్మి, వెల్దుర్తి. తర్వాత ఒక ఫైవ్ సబ్ సెంటర్స్ ఉన్నాయి సార్. కొత్తగా ఒక నైన్ మెంబర్స్ ఆహాలని అనిమల్ హస్బెండ్ అసిస్టెంట్ అని జాయిన్ అయ్యారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రతి విలేజ్లో మాకు సంబంధించిన స్టాఫ్ ప్రతి ఒక్కరు ఉన్నారు సార్. తర్వాత ఇప్పుడు మనకు సంబంధించిన దాంట్లో కొత్తగా మినీ గోకులం అని స్టార్ట్ అయింది సార్. అంటే షెడ్లు దాంట్లో పశువులకు, గొర్రెలకు మినీ గోకులం మినీ గోకులం అని స్టార్ట్ అయ్యాయి సార్. మన పశువులకు, గొర్రెలకు, తర్వాత కోళ్ళకు సంబంధించినవి వచ్చాయి సార్. మన పశువులకు సంబంధించింది టెన్ పర్సెంట్ మాత్రమే బెనిఫిషరీ ఇవ్వాలి, నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ సబ్సిడీ ఉంది సార్. ఈ షీప్ అండ్ గోట్ అంటే కోళ్ళకు కానీ గొర్రెలకు కానీ షెడ్లకు అయితే థర్టీ పర్సెంట్ ఫార్మర్స్ కట్టాలి, సెవెంటీ పర్సెంట్ గవర్నమెంటే సబ్సిడీ భరాయిస్తుంది. ఇది మనకు ఇప్పుడు ప్రస్తుతానికి చెప్తాను సార్. మండలానికి ఫిఫ్టీ అని చెప్పారు సార్, మేబీ నెంబర్ కూడా పెరగొచ్చని మేము అనుకుంటున్నాము. చెప్తాను సార్ వన్ మినిట్. ఒకవేళ టూ అనిమల్స్, రెండు ఆవులు ఎద్దులకు అట్లా షెడ్ అనుకుంటే బెనిఫిషరీ పదకొండు వేల ఐదు వందలు కట్టాలి సార్. మిగతా లక్ష మూడు వేల ఐదు వందలు గవర్నమెంట్ ఇస్తుంది. ఒకవేళ నాలుగు అనిమల్స్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు బెనిఫిషరీ కడితే పదహారు లక్ష అరవై ఆరు వేలు గవర్నమెంట్ భరాయిస్తుంది. తర్వాత ఆరు అనిమల్స్ అయితే ఇరవై మూడు వేలు బెనిఫిషరీ కడితే రెండు లక్షల ఏడు వేలు గవర్నమెంట్ భరాయిస్తుంది. అట్లాగే ఇరవై ఇరవై గొర్రెలకు ఉంది, యాభై గొర్రెలకు ఉంది సార్. ఇరవై గొర్రెలకేమో ముప్పై తొమ్మిది వేలు, అంటే ఇక్కడ థర్టీ పర్సెంట్ ఇచ్చారు, టెన్ పర్సెంట్ కాదు. బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ థర్టీ పర్సెంట్ ఉంది. ముప్పై తొమ్మిది వేలు వాళ్ళు వాళ్ళు కడితే, రైతులు కడితే తొంభై ఒక్క వేలు గవర్నమెంట్ ఇస్తుంది. ఒకవేళ యాభై యాభై గొర్రెలు కట్టుకుంటాము అంటే అరవై తొమ్మిది వేలు బెనిఫిషరీ కడితే లక్ష అరవై ఒక్క వేలు గవర్నమెంట్ భరాయిస్తుంది. తర్వాత కోళ్లకు వంద కోళ్ళు షెడ్ కట్టుకుంటాము అంటే ఇరవై ఆరు వేలు బెనిఫిషరీ భరాయిస్తే అరవై వేలు గవర్నమెంట్ ఇస్తుంది. తర్వాత రెండు వందల కోళ్ళ రెండు వందల కోళ్ళకు కూడా కడతామంటే ముప్పై తొమ్మిది వేలు వాళ్ళు చేయాలి, వాళ్ళు రైతులు ఇస్తే తొంభై రెండు వేలు గవర్నమెంట్ ఇస్తుంది. ఈ షీప్ అండ్ గోట్కి పౌల్ట్రీకి మాత్రం థర్టీ పర్సెంట్ బెనిఫిషరీ ఉంది. తర్వాత మనకు ఇప్పుడు పశు బీమా అని కూడా ఉంది సార్. ఏదైనా ఇన్సూరెన్స్ అంటే వాళ్ళు ఫార్మర్స్ కంట్రిబ్యూషన్ ఇస్తే ఇన్సూరెన్స్ అని ఉంది సార్, పశు బీమా. అది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు, అంటే అనిమల్ బఫెలో కానీ ఎద్దు కానీ లక్ష ఇరవై వేల వరకు వస్తుంది. దాని కాస్ట్ ఉందంటే లక్ష ఇరవై వేల వరకు కూడా ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు సార్. తర్వాత ఈ మంత్ గాలిసుందులు ఉన్నాయి సార్. మొత్తం అన్ని పశువులకు, మండలంలో ఉన్న అన్ని పశువులకు మేము ఈ మంత్ అంతా కలిపి గాలిసుందులు వేస్తాం సార్. Thank you sir.